హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల ఖాతాలలో మూడు వేల పదకొండు కోట్ల రూపాయలైతే పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. మహిళలకి పండగ లాంటి శుభవార్తనే చెప్పుకోవాలి. అలాగే ఏ ఏ మహిళల ఖాతాలలో ఏ ఏ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనేది కూడా పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో చేయూత, అదేవిధంగా ebc నేస్తానికి సంబంధించి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఈ డబ్బులు అనేది కూడా రై మహిళల యొక్క ఖాతాలలో కూడా జమ అయ్యాయి. చాలామంది మహిళలకి డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఈ జమ కాని మహిళలందరి ఖాతాలలో కూడా మూడు వేల పదకొండు కోట్ల రూపాయలు అయితే విడుదల చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc నేస్తానికి సంబంధించి పదహైదు వేల రూపాయలు అయితే మహిళలకు జమ చేయవలసి ఉంది. పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఎవరైతే మహిళలకు ఇంకా జమ కాలేదో ఆ యొక్క జమ కాని మహిళలకు ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. వెంటనే కూడా మీ యొక్క ఖాతాలను అయితే చెక్ చేసుకోమని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. కానీ మనకు అధికారికంగా ప్రకటించలేదు. కానీ త్వరలోనే డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి మహిళల ఖాతాలలో కూడా ఈ పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఆగస్టు నెలలోనే పదహైదో తారీఖు కానీ లేదా ఇరవై ఐదో తారీఖు కానీ మహిళల ఖాతాలలో డబ్బులు జమ చేసే అవకాశం ఉందని అయితే తెలుపుతున్నారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది.